నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. ఆ పొట్టి స్వామి వీధి అంటారు. మీరు మెయిన్ రోడ్ కెనల్ రోడ్ నుండి సందులోకి రాగానే ఒక పది అడుగులు వేయగానే మాది కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఉంటుందండి. ఆ సందు లోపల మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి. అవన్నీ కూడా మావి. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ గా కావాలన్నా క్లాత్ మా దగ్గర దొరుకుతుందండి.
ఓకే,
ఎవరన్నా బయట నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసారండి. అంటే మా దగ్గర స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటుంది. మాది హోల్సేల్ షాప్ కాబట్టి చాలా స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. ఎవరైనా దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ తెలియకపోయినా మాకు ఒకసారి కాల్ చేయండి. లేదా మీకు ఎవరైనా అడ్రస్ చెప్పకపోయినా సరే మాకు కాల్ చేసినా మా కుర్రోడిని ఎవరైనా ఇచ్చి మీకు దగ్గరికి పంపిస్తాం. ఎగ్జాక్ట్ లొకేషన్ లో తెప్పించున్నాం. లేదంటే గూగుల్ మ్యాప్స్ లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. అది పట్టుకుని మీరు వచ్చేసేది.
hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ నక్షత్ర సిల్క్స్ కి వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి. అసలు చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఈ రోజు ఏంటంటే స్పెషల్ వీడియో అని చెప్పాలి. శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి ఈ శ్రావణ మాసంలో మనందరికీ కూడా మంచి పట్టు శారీస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారండి. టెన్ థౌసండ్ ఎబో ఉన్న శారీస్. సో ఈ రోజు ఏంటంటే మనకి ఈ వీడియోలో చక్కగా మంచి ఆఫర్ ప్రైస్ కే ఇస్తున్నారు. చాలా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇదే కాదు అసలు దీనిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కలర్ అయితే చాలా బాగుంది, ఇది ఒకసారి చూద్దాము. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు అన్నమాట. శారీ వచ్చేసి మనకి ఈ స్కై బ్లూ కలర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుందండి. నిజంగా ఇలాంటి శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి, ఆఫర్ ప్రైస్ లో కూడా వస్తున్నాయి. సో ఇలా ఉంటుందండి శారీ అయితే. చాలా చాలా మంచి లుక్ అయితే ఉంది. ఇంకా బ్లౌజ్ వేసుకుని కనుక వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కలర్ అయితే ఎక్సలెంట్ అసలు. అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్ తో వస్తుంది కాబట్టి ఇంకా మంచి హైలైట్ అయితే అవుతుంది. ఇలా ఉంటుందండి శారీ లుక్, చాలా బాగుంది కదా. ఈ శారీస్ అన్ని కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్.
ఇదే మేడం, వీటిలో అంతా కూడా ఎన్ని కలర్స్ కాంబినేషన్స్ అండి.
వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. బోర్డర్స్ మనకి చిన్న బోర్డర్ కావాలంటే చిన్న బోర్డర్స్ ఉన్నాయి, పెద్ద బోర్డర్స్ కావాలంటే పెద్ద బోర్డర్స్ ఉన్నాయి. ఇది pink, pink and mustard yellow combination లో వచ్చింది. ఇది కూడా ఇలా ఉంటుంది, ఒక్కసారి చూద్దాం. సో కలర్స్ అన్ని ప్రతిదీ దేనికదే హైలైట్ అండి. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్, ఇది అసలు ఎక్సలెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇలా ఉంటుంది, మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. షాప్ ని అయితే విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బట్ ఏంటంటే బిజీగా ఉంటే కొంచెం లేట్ గా రిప్లై అయితే ఇస్తారు ఖచ్చితంగా. లేదు మీకు వెంటనే శారీస్ కావాలంటే విజిట్ చేసేయండి, వచ్చేసేయండి షాప్ కి అయితే. మంచి శారీస్ ని మిస్ చేసుకోవద్దు. టెన్ థౌసండ్ ఎబో ఉన్న శారీస్ ఈ రోజు మనకి ఆఫర్ ప్రైస్ లో. వీడియోలో అయితే కాస్ట్ చెప్తారు, చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి ఎలాగో ఇంకా ఆషాఢం అయిపోయింది కాబట్టి శ్రావణ మాసంలో కొత్త వెరైటీస్ తో మంచి ఆఫర్స్ వచ్చామండి.
ఈ ఆఫర్స్ అన్నది మీకు ఇంకా లేట్ చేసుకుంటే కనుక దొరకవు.
ఓకే.
మనది ఏంటంటే చాలా త్వర త్వరగా ఉంటాయి, ఆ ఆఫర్స్ కూడా అంతే త్వరగా ఉంటాయి. ఇదిగోండి, ఈ చూడండి, ఇవన్నీ కూడా కుప్పడంలో హెవీ క్వాలిటీస్.
ఓకే.
మనకి ఆ కుప్పడంలోనే ఇదంతా కూడా కాపర్ జరీ వీవింగ్స్ వస్తాయి. అండ్ వీటికి వచ్చే బార్డర్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే.
మీకు అన్ని కూడా కొన్ని టెంపుల్ డిజైన్స్ ఉంటాయి, కొన్ని బ్రింజాల్ డిజైన్స్, కొన్ని సింపుల్ బార్డర్స్, అలా అన్ని వెరైటీస్ ఉంటాయి. మీకు ఒక్కొక్క మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది
ఓకే. టెంపుల్ డిజైన్ వచ్చింది.
ఇదండి, ఇది వచ్చేసి కింద బార్డర్ మొత్తానికి కూడా టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. మనకి ఈ బుటా డిజైన్స్ చూడండి, మధ్యలో అంతా కూడా మనకి డబల్ బార్డర్ డబల్ బుటా డిజైన్ వస్తుంది. ఇదంతా చూసారు కదా ఎంత హైలైట్ గా ఉందో శారీ మొత్తం కూడా. అందులో మనకి కలర్ కూడా పికాక్ గ్రీన్, పికాక్ గ్రీన్ కి blue colour dark blue combination వచ్చేపాటికి పళ్ళు చూడండి ఎంత హైలైట్ గా ఉంటుందో.
అవును అవును. ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
మీకు గ్లేజింగ్ షైనింగ్ అంతా కూడా చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలా బుటా డిజైన్ వస్తుంది. ఇదండి
ఓకే. బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
ఇది మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
డాట్ బూటీ బూటీ డిజైన్ వస్తుంది.
మనకి బుటా డిజైన్స్ వస్తుంది. చాలా సింపుల్ గా చాలా అఫీషియల్ గా ఉంటుంది. చాలా క్లాసిక్ ఐటమ్ అండి ఇది. అండ్ వీటికి కుప్పడం అంటే కొంతమంది వెయిట్ అని అనుకుంటారు, వెయిట్ ఏం ఉండదు.
ఓకే.
శారీ అయితే కనుక లైట్ వెయిట్ గానే ఉంటది. ఇదిగోండి చాలా స్మూత్ ఉంటది, క్లాత్ కూడా చాలా బాగుంటది. ఇదిగోండి అసలు వెయిట్ అనేది ఉండదు ఎక్కువ.
అవును. ఓకే.
అందులో మనకి షైనింగ్ కూడా వస్తుంది కాబట్టి శారీ చాలా లుకింగ్ బాగుంటది. వీటిలో కలర్స్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే. ఎంత అండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి జనరల్ గా బయట మీకు దొరికేదంతా కూడా ఏడు వందల యాభై రూపాయలు తక్కువ ఎక్కడ దొరకదు. కానీ ప్రజెంట్ ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఫస్ట్ ఆఫర్ ఇదే, మంచి Offer rate, అది కూడా నాలుగు వందల పాతిక రూపాయలకి ఇస్తున్నామండి.
Okay. Okay, four twenty five rupees only.
four twenty five పడుతుంది మీకు. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. అండ్ రేట్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఇది.
ఓకే.
ఇది ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది
బాగుందండి కలర్ అయితే.
ఇది లైట్ గ్రీన్ షేడ్ కి డార్క్ గ్రీన్ షేడ్ లో వస్తుంది బార్డర్ కాంబినేషన్. కింద బార్డర్ చూసారు కదా ఎంత డిఫరెంట్ గా ఉందో.
బాటిల్ గ్రీన్ కదా. అవును.
ఇది
టెంపుల్ డిజైన్ లో మ్యాంగో డిజైన్ వచ్చింది.
అవును మేడం, ఇదే
ఓకే, చాలా బాగుందండి.
మీకు బుట్ట కూడా శారీ మొత్తానికి బుట్ట చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇదంతా కూడా కాపర్ వీవింగ్ బుటాతో వస్తుంది ఇదంతా.
అవును, కాపర్ వీవింగ్.
ఇదండి ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉంటది.
ఓకే.
మీకు నాలుగు వందల పాతిక రూపాయలు అంటే చాలా అంటే చాలా ఆఫర్ రేటు. ఇదండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కి బుటా డిజైన్, సెల్ఫ్ బుటా వస్తుంది, మనకి బార్డర్ వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది, బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కూడా కలర్స్ మీకు, ఇవన్నీ కూడా సేమ్. ఇదిగోండి బండిల్స్ వస్తాయి మొత్తం కూడా.
ఓకే.
ఇదండి ఇలా బండిల్కి వచ్చేసి ఫిఫ్టీన్ పీసెస్ కలర్ చార్ట్ మొత్తం కూడా వస్తుంది వీటిలోని. ఇవేంటంటే మనం ఏదైనా సరే లిమిటెడ్ స్టాక్ అని ఎందుకు చెప్తున్నామంటే మాది హోల్సేల్ అండి, మేము తెప్పించేదంతా కూడా బల్క్సే. ఇదిగోండి ఇప్పుడు మీకు దాదాపు ఇక్కడే ఇంకోండి ఇక్కడ ఒక ట్వంటీ శారీస్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇవో త్రీ బండిల్స్. నెక్స్ట్ మీకు చూపిస్తున్నది ఇదే కాకుండా ఇదిగోండి ఇవన్నీ కూడా బండిల్స్ కుప్పడం.
ఓకే, ఇవన్నీ బండిల్సే.
కానీ మేము మా దగ్గర ఎంత స్టాక్ ఉంది ఎంత స్టాక్ ఉన్నా సరే మాది లిమిటెడ్ స్టాక్ అనే చెప్పుకుంటాం, ఎందుకంటే మాది హోల్సేల్.
హోల్సేల్ అనే బట్టి మీకు తెలియదేం కాదు, వాళ్ళు ఎత్తితే కనుక బండిల్స్ బండిల్స్ తీసుకుంటారు. ఎందుకంటే రేట్ అనేది చాలా రీజనబుల్ రేటు.
అవును
బయట రిటైల్ షాప్స్ లో అమ్ముకునే రేటుకి మీరు తీసుకెళ్ళి ఇళ్ళ కాడ లేడీస్ అమ్మేసుకుంటారు.
అవును.
అంత రేట్ రీజనబుల్ గా ఇస్తాం మేము. అందువల్ల మన దగ్గర ఏంటంటే ఎక్కువ రీసేలర్స్ వాళ్ళు మంచి మంచి ఆఫర్స్ కి వచ్చినప్పుడు లాట్లు తీసేసుకుంటూ ఉంటారు వాళ్ళు కూడా. అందువల్ల మా దగ్గర స్టాక్ కూడా చాలా త్వరగా అయిపోతూ ఉంటది.
ఓకే.
అండ్ మా ఐటమ్స్ చూసి నచ్చి చాలా దూరం నుండి చాలా మంది కొంచెం లేట్ గా అయినా వస్తున్నారు. ముందు వచ్చిన వాళ్ళకి కూడా మేము చెప్పింది అందుకని షాప్ కొంచెం ఒకసారి వచ్చే ముందు కాల్ చేసి రండి, మీ దగ్గర మళ్ళీ స్టాక్ ఉండకపోవచ్చు మా దగ్గర అని చెప్తున్నాము.
అవును.
అందుకు అంత త్వరగా అయిపోద్ది కాబట్టి కొంచెం చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేదంటే షాప్ విజిట్ చేయండి. ఆర్డర్ చేస్తే కనుక one or two days late అయినా కంపల్సరీ రెస్పాండ్ ఇస్తాము.
చాలా బాగుందండి స్టాక్ అయితే, మంచి క్వాలిటీ వస్తుంది.
ఈ ఐటమ్స్ అయితే మంచి ఆఫర్ రేటు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలే.
Four twenty five.
ఈ మళ్ళా మేము ముందే చెప్పేస్తున్నాం, స్టాక్ ఎంత త్వరగా అయిపోవచ్చో మాకు కూడా తెలియదండి. ఇప్పుడు పెట్టుబడులు ఉన్నాయి మంచిగా, అసలు తీసుకుంటే కుప్పడం చీర పెట్టారు అన్నంత పేరు వచ్చేసింది పెట్టుబడి పెట్టిన వాళ్ళకి.
అవును అవును.
అంత రిచ్ లుక్ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు కాబట్టి ఆఫర్ రేట్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి fancy designer saris collection madam. ఇదంతా కూడా ఈ శ్రావణ మాసంలో మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేసే స్టైల్ ఉంటుంది ఇదే మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కొత్త వెరైటీ డిజైన్స్ మేడం. వీటికి ఏంటంటే మనకి మిర్రర్ డిజైన్స్ అని చెప్పి, షిబోరి డిజైన్స్ అని చెప్పి, పంచదార అని చెప్పి రకరకాల పేర్లని పెట్టారు.
షిబోరి, బాందిని. ఓకే.
జస్ట్ ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫినిషింగ్ తో చమ్కీ వర్క్ డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఐటమ్ అయితే కనుక చాలా సూపర్ ఉంటుంది. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తే ఏ మోడల్ వస్తుంది ఏంటని.
చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
అవును మేడం, జార్జెట్ క్లాత్ మీద వస్తుంది కాబట్టి క్లాత్ అయితే మాత్రం చాలా సూపర్.
జార్జెట్ వస్తుంది.
అండ్ వీటి తగ్గట్టు మన హైలైటింగ్ అంతా కూడా చమ్కీ డిజైన్స్ కాబట్టి చాలా గ్లేజింగ్ గా నిండుగా ఉంటది, బాగుంటది.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి మొత్తం శారీ మొత్తం కూడా షిబోరి డిజైన్ తోనే వస్తుంది.
భలే ఉందండి,
శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
బాగుంది. షిబోరిలో బాంద్రీ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి.
ఇది మేడం
ఓకే.
శారీ మొత్తం కూడా మనకి పింక్ కాంబినేషన్ మీదే మనకి షిబోరి డిజైన్ వచ్చింది. అండ్ దానికి తగ్గట్టు ఈ చమ్కీ డిజైన్ కూడా ఉంది కాబట్టి లుకింగ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఏమో మనకి హ్యాండ్ వర్క్ డిజైన్, ఇదిగోండి జస్ట్ చమ్కీ వర్క్ లాగా వస్తుంది సింపుల్ గా.
అవును, హ్యాండ్స్ వరకు డిజైన్ వచ్చింది.
చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి.
ఓకే, కలర్స్ కూడా అన్ని చక్కగా మంచి డార్క్ చార్ట్ అయితే ఉందండి.
అవును మేడం, మొత్తం వీటిలో సిక్స్ కలర్స్ అలా వస్తాయండి వీటిల్లో వచ్చేది. ఇదండి ఫస్ట్ ఇది పింక్ శారీ చూస్తారు కదా, నెక్స్ట్ వీటిలో ఇదిగోండి డార్క్ నేవీ బ్లూ కాంబినేషన్.
అవును.
ఇది వచ్చేసి డార్క్ వైలెట్ షేడ్, ఆ మనకి గ్రేప్ కలర్ ఉంటది కదా ఆ షేడ్ కాంబినేషన్.
అవును.
ఇది వచ్చేసి గ్రీన్. ఇదండి, ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కలర్ అంటారు కదా ఆ కలర్.
అవును, రామా గ్రీన్, డార్క్ గ్రీన్,
అవును ఇదండి, ఇది వచ్చేసి మనకి వైలెట్ పర్పుల్ Shade.
violet.
ఇది వచ్చేసి dark blue shade, peacock blue and combination వస్తుంది, నెమలి పింఛన్ కలర్ వస్తుంది.
Okay, చాలా బాగుంది. నెమలి పింఛం షేడ్.
ఇదండి.
ఓకే, కలర్స్ అన్ని బాగున్నాయండి. ఎంత ఎంత అండి ఇది ప్రైస్ ఎంత అన్నారు?
ఇది మనకి ఏడు వందల యాభై రూపాయలు బాక్స్ ప్యాకింగ్ శారీస్ వస్తున్నాయి మేడం. ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
మ్మ్హ.
అందులో ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది, పండగ సీజన్, నెక్స్ట్ ఇప్పుడు లగ్న సీజన్ అంటే పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి బాగా యూస్ చేస్తారు.
ఉమ్. అవును. ఉమ్.
అందులో బాక్స్ ప్యాకింగ్ వచ్చేపాటికి మనకి ఏడు వందల యాభై రూపాయల చీర జస్ట్ మనం ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నాం.
ఓకే.
నాలుగు వందల పాతిక రూపాయలు. ఐటమ్ అయితే మాత్రం క్వాలిటీ చాలా సూపర్.
ఉమ్.
మనకి జార్జెట్ క్లాత్ మీద.
డిజైన్ భలే ఉందండి ఇది. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తున్నట్టుంది, అంటే ఇవి చమ్కీస్ తోటి.
అవును మేడం, కింద మనకి చెంకీ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి.
ఉమ్. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ డిజైన్ కూడా చూసారా, సిబోరి ఎంత నీట్ గా ఉందో శారీ మొత్తానికి.
చాలా బాగుందండి.
ఇదండి మీకు ఈ కింద చూసారంటే ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఓకే. ఆ అదే ఇదో డిజైన్, ఇదో డిజైన్.
నెక్స్ట్ ఇదంతా కూడా మనకి మిర్రర్ డిజైన్ తో వస్తుంది.
ఉమ్.
అలా రెండు డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
ఓకే.
మీకు కలర్ కి మాత్రమే ఆ డిజైన్ చేంజ్ అవుతుంటది.
ఉహు.
మనకి ఈ కలర్ లో మళ్ళీ ఈ డిజైన్ రావడం అనేది ఏమి ఉండదు. ఈ కలర్ మొత్తానికి కూడా ఇదే డిజైన్ వస్తుంది, ఈ కలర్ మొత్తానికి కూడా ఇదే డిజైన్ వస్తుంది.
ఓకే. ఓహో.
అలా మీకు జస్ట్ ఏ కలర్ కావాలో మాకు ఆ కలర్ మెన్షన్ చేసేయండి. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లోనే మీకు అలా కలర్ చార్ట్ అంతా చూపించాం కాబట్టి ఎవరికి ఎన్ని పీసెస్ కావాలో ఆ ఏ కలర్ కావాలో మార్క్ చేసేసి మాకు కలర్స్ మెన్షన్ చేసేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా మేము చూసుకొని మీకు కొరియర్ డీటెయిల్స్, పేమెంట్ డీటెయిల్స్ అన్ని చెప్తాం, దానికి మీరు పే చేసేసుకోవచ్చు. ఇదండి సింగిల్ పీస్ కలర్ కి వచ్చేసి ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి.
ఓకే. ఉహు. వావ్.
ఇవన్నీ బండిల్స్.
ఉమ్.
బండిల్కి వచ్చి కూడా మీకు ఇంత బండిల్ ఉంది అని అనుకుంటున్నారు.
ఉమ్.
ఇవేంటంటే మనకి హోల్సేల్ కాబట్టి ముందు వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉహు.
ఇవన్నీ మనకి బండిల్కి వచ్చేసి సిక్స్ పీసెస్ అలా వస్తాయి, లేదంటే టెన్ పీసెస్ అలా వస్తాయి.
ఉమ్. ఓకే.
మాకేంటంటే చార్ట్ చార్ట్ గా క్యాట్లాగా ఒక సిక్స్ కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ వేసేయండి అని అంటారు హోల్సేలర్స్.
ఉహు.
వాళ్ళ కోసం మాకు ఇలా తెప్పిస్తాం మొత్తం బండిల్స్. ఇదిగోండి.
ఓకే. ఉమ్.
మాకు ఇంత షాప్ మీద మాకు చాలా మంది హోల్సేలర్స్ ఉంటారు, కానీ మాకు వచ్చే స్టాక్ ఇంతే. ఏంటంటే కంపెనీ నుండి మొత్తం ఎక్కువ పెద్ద పెద్ద లాట్లు రావట్లే.
ఉమ్.
ఇప్పుడు అందులో ఇవి సీజన్ కాబట్టి చాలా లిమిటెడ్స్ వస్తాయి, అందువల్ల త్వరగా తీసుకోండి.
ఉహు. అవును. ఓకే.
రీసెలర్స్ వాళ్ళు ఎవరున్నా సరే ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. మీకు బాక్స్ ప్యాకింగ్ పెట్టుకొని అమ్ముకున్నా సరే మంచి రేట్ వస్తది.
ఉమ్.
మనం ఏంటంటే లూజ్ ప్యాకింగ్ తెప్పిస్తాము, క్వాలిటీ హెవీ తెప్పిస్తాం, రేట్ రీజనబుల్ గా తెప్పిస్తాం.
ఓకే. ఉమ్. ఓకే.
మీకు ఏ శారీ అయినా ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి.
ఉమ్. ఉమ్.
కొంచెం వీలున్నంత త్వరగా మేము చూసి మీకు రెస్ప్లై రిప్లై ఇస్తాము, రెస్పాండ్ అవుతాము.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా శ్రావణ మాసం పట్టు చీరలు అండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి చూడండి ఎంత కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ ఐటమ్. ఇదంతా కూడా మనకి ఒరిజినల్ కాంచీపురం పట్టు చీరలు ఇవన్నీ కూడా.
ఉమ్.
మనకి వీటిలో వీవింగ్స్ కానీ బోర్డర్స్ కానీ వీటికి వచ్చే డిజైన్స్ కూడా మీకు జనరల్ వాటిల్లో కానీ నార్మల్ పట్టు చీరలు దేంట్లోని రావు. అంత హైలైట్ డిజైన్స్, అంత కొత్త వెరైటీస్ అన్ని ఉంటాయి.
ఓకే.
ఇది మేము స్పెషల్ గా మా అంతటా మేము ఖరీదు చేసి, అంటే జస్ట్ మేము డైరెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఖరీదు చేసిన ఐటమ్స్ అండ్ డిజైన్ కాంబినేషన్ ఇదంతా కూడా.
ఉమ్. ఉమ్. ఉహు. ఓకే, చాలా బాగున్నాయండి.
వీటిల్లో చూసారు కదా ఒరిజినల్ పట్టు చీరలు, కాంచీపురం పట్టు చీరలు మేడం ఇవన్నీ కూడా.
మొత్తం ప్యూర్ పట్టు చీరలు వస్తాయండి. ఓకే.
ఇదిగోండి మీకు అసలు శాంపిల్ ఎలా ఉంటది ఏంటని ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
ఉమ్.
ఇదిగోండి
మంచి కలర్ అండి. స్కై బ్లూ కలర్ కి వైలెట్ కలర్ వచ్చింది. సిల్వర్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది.
ఇదండి మేడం, ఇది శారీ.
ఉమ్. ఓకే.
ఉమ్, చాలా బాగుందండి. మొత్తం అంతే సిల్వర్ వీవింగ్ కదా లోపల.
మొత్తం సిల్వర్ వీవింగ్ అండి ఇది.
ఉమ్.
ఇదండి శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో.
బా- బాగుందండి,
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి.
సూపర్.
ఇది డార్క్ రాయల్ బ్లూ షేడ్ లో వస్తుంది.
మ్హూ.
ఇదంతా కూడా మనకి sky blue, Rama blue shade లో వస్తుంది. అండ్ దీనికి తగ్గట్టు మనకి సిల్వర్ జరీ వీవింగ్ కాబట్టి ఇంకా రిచ్ లుక్ ఉంటుంది.
ఓకే.
అసలు లుకింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బాగుంది. మ్హూ.
బ్లౌజ్ కూడా మనకి చూసారు కదా, బ్లౌజ్ ఇంత బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుందండి.
వీటన్నిటికి కూడా మనకి జకాట్ డిజైన్ వచ్చింది. ఇదంతా బ్లౌజ్ మొత్తానికి జకాట్ సెల్ఫ్ డిజైన్ ఇది.
అవును, లోపలంతా కూడా సెల్ఫ్ సెల్ఫ్ వచ్చింది. ఉమ్.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్. ఇదే మేడం, ఒక్కసారి ఇటువైపు కూడా చూడండి, శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
ఉమ్. ఓకే.
అండ్ బార్డర్ చూసారు కదా ఎంత షైనింగ్ తో మెరుస్తుందో.
ఉమ్. ఉమ్.
ఇదంతా కూడా మనకి ఒరిజినల్ కాంచీపురం పట్టు శారీస్.
ఓకే.
మనకి బార్డర్ కూడా చూసారు చాలా డిఫరెంట్ గా ఉంది. కింద అంతా కూడా మనకి గోల్డ్ వీవింగ్ తో వస్తుంది ఎలా ఉంటుందో అలా ఉంది.
అవును. ఉమ్.
ఇదంతా కూడా సిల్వర్ జరీ ఇది. ఇదండి శారీ మొత్తానికి కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది.
సిల్వర్ గోల్డ్ చాలా బాగుందండి అసలు.
మనకి శారీ పైన ఈ వీవింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా క్లియర్ క్లియర్ క్లారిటీగా ఉంది అసలు.
అదే ఎంబోజ్ అయినట్టుగా తెలుస్తుందండి చాలా. ఆ, నీట్ గా.
చాలా అంటే చాలా మంచి లుక్.
అవును.
ఇవన్నీ కూడా మీకు పదివేల రూపాయల పైననే. మీరు ఎక్కడైనా చూసుకోండి, పదివేల రూపాయలు తక్కువ అనేది ఈ ఐటమ్స్ ఉండదు.
ఓకే.
అది ఎందుకంటే మీరు శారీ టచ్ చేసి చెప్తే మీరే చెప్పేస్తారు దాని వాల్యూ అనేది.
ఉమ్.
అంటే ఆల్రెడీ అందరూ కొనుంటారు పట్టు శారీస్, ఆ ఎంత కాస్ట్ ఉంటది అనేది ఖచ్చితంగా లేడీస్ అందరూ ఎవరైనా చెప్పేస్తారు.
అవును, తెలుస్తుందండి. అవును.
అంత రిచ్ లుక్ ఉంటాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదే వీటిల్లోనే మనకి చాలా వెరైటీస్, అంటే ఒక బార్డర్ కి ఒక బార్డర్ కి సంబంధం లేదు.
ఉమ్. ఉహు.
మనం తెప్పించుకునేది ఐటమ్ అంతా కూడా అలా ఉండాలి.
ఓకే.
ఏంటంటే మనకి ఒక్కొక్క శారీ చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ అనిపించాలి.
అవును.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లాక్ కాదండి, డార్క్ గ్రీన్, ఆ పాచి గ్రీన్ అంటారు కదా, డార్క్ గ్రీన్.
భలే ఉందండి గ్రీన్ అసలు. ఉమ్.
ఇదిగోండి.
కాపర్ బోర్డర్ వచ్చింది, కాపర్ సిల్వర్ వీవింగ్ వచ్చింది.
అవును మేడం,
పింక్ కలర్ మనకి పళ్ళు, పళ్ళు బ్లౌజ్ పింకే. శారీస్ అన్ని కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి అసలు, భలే ఎక్సలెంట్ లుక్ ఉన్నాయి.
ఇదండి చూసారా ఎంత బాగుందో.
అవును.
ఇది బార్డర్ కూడా చాలా పెద్దది వచ్చింది మనకి. అండ్ గ్యాప్ బార్డర్ డిజైన్ లో వచ్చింది.
అవును. ఉమ్.
కింద అంతా కూడా టెంపుల్ డిజైన్స్, మధ్యలో అంతా కూడా ప్లెయిన్ అలా వచ్చి శారీ మొత్తానికి బుటా చూడండి ఎంత నీట్ గా ఉందో.
అవును. ఉమ్. బాగుంది.
ఇదంతా కూడా మీకు బ్లాక్ లా కనిపిస్తుండొచ్చు, కానీ డార్క్ గ్రీన్ షేడ్ అండి.
లేదు, గ్రీన్ అండి. అవును. ఉమ్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి ఎంత హైలైట్ రిచ్ లుక్ ఉందో చూడండి. నెక్స్ట్ ఇదిగోండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది బ్లౌజ్
ఉమ్. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
సెల్ఫ్ వీవింగ్ జకాట్ డిజైన్ వస్తుంది ఖచ్చితంగా బ్లౌజ్ కి.
ఉమ్.
అంటే ఎవరిని ఇంకా వర్క్ అసలు వర్క్ చేయించుకునే దానికంటే దీన్ని ఇంత రిచ్ లుక్ గా వాడుకుంటేనే చాలా బాగుంటుంది మేడం ఇది.
అక్కర్లేదండి, ఇలానే బాగుంది. ఉమ్.
ఇదండి, ఇది ఇంకొక వెరైటీ కదా.
ఓకే.
వీటిల్లోనే ఇంకా మనకి ఓపెన్ చేయను కానీ శారీస్ అయితే మీకు చూపిస్తాను బార్డర్ ఎలా వచ్చినాయి ఏంటని.
ఉమ్. చాలా బాగుందండి శారీ అసలు.
అసలు మీకు శారీ వేర్ చేస్తే కనుక ఆ, మంచి ఆఫర్ రేటుకి ఇస్తామండి ఇది మాత్రం మీకు శ్రావణ మాసంలో.
డిజైన్. హ్మ్. ఓకే. ఓకే. ఎంతండి ప్రైస్ ఎంతండి?
ఇది మీకు ఆల్రెడీ చెప్పాను, మీకు పదివేల రూపాయలు, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్న తొమ్మిది వేల రూపాయలు పైన ఉంటుందండి ఈ ఐటమ్.
హ్మ్. ఓకే.
కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ వచ్చేసి మూడు వేల నూట యాభై రూపాయలు, thirty one fifty rupees.
Okay. Three thousand. Okay.
కానీ మీకు వీటిలో చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనకి వచ్చే స్టాక్ అయితే అసలు కాదు.
హ్మ్. హ్మ్.
మీరు మళ్ళీ నెక్స్ట్ టైం పెళ్ళిళ్ళ సీజన్ దగ్గరకు వచ్చేసింది ఇంకెలాగో, ఇంక ఇప్పుడు నేను పెళ్ళిళ్ళు స్టార్ట్ కాబట్టి మీకు ఇప్పుడు కావాలన్నా దొరకవు ఈ ఐటమ్స్ అన్ని.
హ్మ్. హ్మ్.
ఇదండి, ఏ పీస్ అయినా తీసుకోండి, ఏ వెరైటీ అయినా తీసుకోండి, జస్ట్ మూడు వేల నూట యాభై రూపాయలు.
అవును. హ్మ్.
అన్ని కూడా ఒకదాని మించింది ఒకటి. ఇదిగోండి, ఇది చూడండి, లైట్ మెంతు కలర్ అంటారు కదా, ఆ కలర్ కి pink pink colour border combination.
అవును. హ్మ్. హ్మ్.
ఇదండి, ఇది చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవన్నీ కూడా.
బ్లూ బావుందండి.
ఇదండి, ఇవన్నీ కూడా దేనికి అదే మేడం.
హ్మ్.
ఇవన్నీ మీకు అన్ని కూడా అసలు తొమ్మిది వేల రూపాయల పైన ఐటమ్స్.
అవును.
మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఇవ్వాలి ఈ శ్రావణ మాసానికి, ఎలాగైనా పట్టు చీరలో మన కస్టమర్స్ కి అమ్మాలి, వాళ్ళు మన దగ్గర కాస్ట్ ఐటమ్ కొనాలి అసలు అని చెప్పి మనం ఈ ఐటమ్ తీసుకొచ్చాము.
హ్మ్. అవును.
మీకు లాస్ట్ టైం డిజైన్స్ ఏది కూడా ఉండవు వీటిలో, అన్ని దేనికది కొత్త వెరైటీసే.
ఓకే. అవును. అన్ని కొత్తగానే ఉన్నాయి. హ్మ్.
ఇదండి, ఇది చూడండి ఇంకా కలర్ డిజైన్ కాంబినేషన్.
హ్మ్. పెసర గ్రీన్, ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది కదా! ప్యారెట్ గ్రీన్‌కి బావుందండి.
అవును, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ కి బార్డర్ చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. ఇదండి, ఇవన్నీ వాటిలో కాంబినేషన్సే, ఇవన్నీ అదే.
హ్మ్.
ఇదండి
ఓకే. హ్మ్. బావున్నాయి. డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి.
డిజైన్స్ అన్ని కొత్త వెరైటీస్.
ఓకే. ఇది బ్లూ కలర్ అండి. ఓకే. ఇది కూడా చాలా బావుందండి అసలు. మస్టర్డ్ యెల్లోకి pink colour combination వచ్చింది.
Pink colour combination వస్తుంది.
హ్మ్.
ఇదండి థిక్ రెడ్. ఇప్పుడు అమ్మవార్లకి చాలా మంది ఇస్తున్నారు పట్టు చీరలు.
హ్మ్.
ఆ, మన అమ్మవార్లకి వాళ్ళకి ఇవ్వడం ఎవరికైనా ఇవ్వడానికి అయితే చాలా రిచ్ లుక్ ఉంటది.
అవును.
ఇదండి శారీస్ చూడండి అన్ని,
హ్మ్. అవును. ఇదైతే ఇంకా బాగుంది. Pink and violet colour combination.
ఇవన్నీ దేనికి అదే Combination అండి. ఏదైనా సరే తీసుకోండి, three thousand one fifty rupees.
హ్మ్.
వీటిలో ఇదిగోండి light colours, silver colour
హ్మ్. pastel colour కావాలన్నా ఓకే.
చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో మొత్తం కూడా.
హ్మ్.
ఇవన్నీ మీకు ఇలా చూసిన దానికంటే కూడా ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఏంటంటే కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి మనం ఎక్కువ ఓపెన్ చేయట్లేదు.
అవును. అవును. అన్నీ ఓపెన్ చేయట్లేదు. అవును.
మళ్ళీ మన కస్టమర్స్ కొంచెం తీసుకున్న తర్వాత కొంచెం లోపల ఏదైనా నలిగినట్టు ఉంటుంది, అలా శారీస్ ఎవరని చెప్పి మనం జస్ట్ అలా చూపిస్తున్నాము.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇదండి, ఇవన్నీ కూడా వెరైటీస్.
బావుంది. సూపరున్నాయి.
ఏదైనా సరే మూడు వేల నూట యాభై రూపాయలు మాత్రమే. కూడా శ్రావణ మాసానికి మంచి ఆఫర్ అండి, మీకు ఎప్పుడు లేని ఐటమ్, మళ్ళా నెక్స్ట్ వచ్చిందో రాదో కూడా తెలియని ఐటమ్, అంత స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాం.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఉప్పాడ పట్టు చీరలు.
హుహు.
ఇదే మేడం, వీటిలో కలర్స్, డిజైన్స్, బుటాస్, బోర్డర్స్ చూడండి, అన్ని డిఫరెంట్ వెరైటీస్, చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి వీటిల్లో.
ఓకే. హ్మ్.
మనకి సింగిల్ పీస్ మేడం ఇదంతా కూడా, అంటే మీకు ఆ సింగిల్స్ వస్తాయి.
హుహు. అన్ని సింగిల్ సింగిల్సే.
ఒక డిజైన్ ఒక బుట్టా రకం వచ్చిందంటే అది ఇంకొక డిజైన్ లో ఇంకో కలర్ లో దొరకదు, లేదా మీకు ఒక కలర్ వచ్చింది వేరే బుట్టాలో కావాలంటే అది దొరకదు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తెప్పించాము. సూపర్ కలెక్షన్ అండి.
హ్మ్.
మీకు రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తాము. అది కూడా ఎంతకి ఇస్తాం అన్నది చెప్తాను. ఫస్ట్ అయితే మనకి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
వీటిలో
హ్మ్. మంచి కలర్ అండి. చక్కగా డార్క్ కలర్‌కి ఇది ఆ!
డార్క్ గ్రీన్ షేడ్ మేడం ఇది. ఇదండి,
బావుంది.
ఓకే,
ఇదండి శారీకి ఇది పళ్ళు మేడం.
చాలా బాగుందండి.
ఇది మనకి పింకిష్ టమాటో కలర్ ఉంటుంది చూసారా, ఆ షేడ్ లో వస్తుంది.
ఉమ్, అవును,
శారీ లుక్ చూడండి ఎంత బాగుందో పళ్ళు మొత్తానికి.
చాలా బాగుందండి. ఉమ్,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే వీవింగ్.
అవును, శారీ మొత్తం బుటీస్ వస్తాయి.
శారీ మొత్తం ఇదండి. స్టార్టింగ్ వరకు ఇదంతా కూడా మనకి బుట్టీస్ వస్తాయి, పళ్ళు డిజైన్ తర్వాత వరకు అంతా కూడా.
ఓకే, లైన్స్ టైప్ లో వస్తుంది.
నెక్స్ట్ తర్వాత నుండి ఇదిగోండి మేడం, మనకి అంతా కూడా సేమ్ ఇలాగ వస్తుంది.
ఉమ్,
మనకి సింపుల్ గా అక్కడ బుట్ట డిజైన్, ఇక్కడ బుట్ట డిజైన్ ఇలా ఉంటది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటది.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఉమ్, బాగుందండి.
ఇది
ఓకే, ఉప్పాడ పట్టు.
ఇదంతా కూడా ఉప్పాడ పట్టు.
ఉమ్,
అసలు క్వాలిటీ అయితే మాత్రం ఎంత హెవీ క్వాలిటీ అంటే అంత హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇదండి మీకు ఆల్రెడీ దీని కాస్ట్ అనేది మీకు తెలిసి ఉంటది. బయట మీరు కొన్నప్పుడు అంతా కూడా చాలా రేట్ ఎక్కువలో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఉమ్, అవును.
మనం ఏంటంటే మిక్స్ లాట్ మాదంతా కూడా మాకు రీసేలర్స్ వాళ్ళకి మేము తక్కువ తక్కువ రేటుకి ఇవ్వాలి అండ్ మంచి క్వాలిటీ ఇవ్వాలి, హెవీ క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము తెప్పిస్తున్న ఐటమ్ ఇదంతా కూడా మిక్స్ లాట్లు.
ఉమ్, ఉమ్, ఓకే.
మనకి దాని వల్ల మనకి ఛాన్స్ రేటుకి వస్తుంది ఇదంతా కూడా.
ఉహు,
మీకు దాదాపు ఈ ఉప్పాడ పట్టు చీరలు ఏదైనా సరే పద్దెనిమిది వందల రూపాయల నుండి రెండు వేల పైన ఐటమ్స్ ఇవన్నీ.
అవును.
కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్, అంటే ఎనిమిది వందల రూపాయలు మీకు.
ఓకే, సెవెన్ నైన్టీ నైన్ ఓన్లీ అండి.
ఇదిగోండి
చాలా బాగుంది శారీస్ అయితే.
వీటిలో చూసుకోండి మొత్తం ఎన్ని వెరైటీస్ ఉంటాయో.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం కలెక్షన్స్ అయితే, చాలా హెవీ క్వాలిటీలో వస్తాయి అందులోని.
ఉమ్, బార్డర్స్ కూడా మనకి డిఫరెంట్ వస్తుంది.
ఇదిగోండి
ఓకే, బాగుందండి. పెసర గ్రీన్ కి ఇది లైట్ కనకాంబరం షేడ్ వచ్చింది.
ఇదిగోండి మీకు ఏ వెరైటీకి ఆ వెరైటీ వీటిలో అంతా కూడా ఒకదానితో ఒకదానికి అసలు సంబంధం అన్నది ఉండదు.
Eight hundred only, seven double nine.
Eight hundred పడుతుంది, సెవెన్ Ninety nine.
Okay.
ఇదండి
ఓకే, ఇవి పళ్ళు అండి, ఇటువైపు ఉన్నాయి పళ్ళులు. మనకి ఇట్లా శారీ అనేది ఈ లుక్ ఉంటుంది.
మీకు. ఇది కూడా బార్డర్ కూడా మీకు అందుకే చూపించేస్తున్నాను.
అవును, బార్డర్స్ కూడా డిఫరెంట్ వస్తుంది.
బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్.
ఉమ్,
ఇదండి మీకు ఇక్కడ వేసిన వాటిలో చూసారు కదా ఇప్పుడు దాకా, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
అవును.
మీకు పళ్ళునే కంపేర్ చేసుకోండి, లేదంటే ఈ బుటా డిజైన్స్ కంపేర్ చేసుకోండి, ఏదైనా సరే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి ఇవన్నీ.
ఉమ్,
ఇదే మేడం,
ఓకే. ఉమ్, ఓకే, గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇదే
ఉమ్, బాగుందండి. ఓకే.
శారీ మొత్తానికి కూడా మనకి ట్రీ డిజైన్ వచ్చింది.
ఉమ్,
పళ్ళు మొత్తానికి కూడా చూసారు ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును.
ఇలాంటి వెరైటీస్ చాలా మోడల్స్ ఉంటాయండి. వీటిలో ఏంటంటే మనకి ఇలా ఇంగోండి ఈ ప్యాకింగ్ ఇలా వస్తుంది కాబట్టి మడత లోపల ఏం డిజైన్ వచ్చింది ఏంటనేది మనకి తెలియదు.
ఉమ్, ఉమ్, తెలీదు. అవును.
అందుకే జస్ట్ మీకు ఇలా ఓపెన్ చేసి అయితే ప్రతి మోడల్ మీకు చూపిస్తున్నా.
ఉమ్, ఉమ్, బ్లాక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి ఏ వెరైటీ అయినా తీసుకోండి, ఏ శారీ అయినా తీసుకోండి, just seven ninety nine rupees, eight hundred rupees పడుతుంది.
ఉమ్, ఓకే.
క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ, ఉప్పాడ పట్టు చీరలు అంటారు వాటి వీటిలన్నిటిని కూడా.
అవును, బాగున్నాయండి.
ఇదండి ఈ కలెక్షన్ మళ్ళా మన దగ్గర ఎంత త్వరగా అయిపోతుంది కూడా మేము కూడా చెప్పలేమండి.
ఓకే.
అంత త్వరగా అయిపోద్ది. ఈ ఐటమ్స్ కోసం చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ చేస్తున్నారు. అండ్ చాలా మంది మమ్మల్ని అడిగారు, మీరు తెప్పించండి, మీరు తెప్పించే ఐటమ్స్ చాలా నంబర్ వన్ గా ఉంటాయి అండ్ వీటిలో రేట్ కూడా మీరు చాలా రీజనబుల్ గా ఇస్తారు, క్వాలిటీ హెవీ ఉంటుంది మీ దగ్గర అని చెప్పి అంటారు.
అవును అవును.
వాళ్ళ కోసం తెప్పించాము. ఇదిగోండి, త్వరగా గ్రాబ్ చేసుకోండి ఈ ఐటమ్స్ ని.
ఓకే,
చాలా నంబర్ వన్ ఐటమ్ ఇది.
బాగున్నాయండి కలర్స్ అన్ని బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్.
ఇవన్నీ మీకు ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాము, కానీ ఇవన్నీ కూడా వెరైటీసే. ఇదిగోండి, మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చేసి కొంచెం నలుగుతాయి అనే ఉద్దేశంతో ఇవన్నీ ఓపెన్ చేయట్లా.
అవును.
కానీ ఇంకా చాలా కలర్స్, చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇదిగోండి,
బాగున్నాయండి.
ఇదిగోండి,
పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి, చక్కగా లైట్ కలర్స్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్సే. మీకు ఏదైనా సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Okay
మీకు వీటిలో మార్క్ చేసేసండి, ఏ కలర్ కావాలని మార్క్ చేశారనుకోండి, మా దగ్గర ఉన్న ఆ కలర్ లో డిజైన్స్ బుటాస్ మీకు ఫొటోస్ పెడతాం, వాటిలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
okay, seven double nine rupees only. Courier కూడా ఉంది కండి.
కొరియర్ కూడా ఉందండి. అదే చెప్తున్నాం కదా, ఏ కలర్ కావాలని మార్క్ చేసి దానిలో ఉన్న బుటాస్ మీకు ఫొటోస్ పెడతాం, వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి సిల్క్ శారీస్ మేడం. ఈ సిల్క్ శారీస్ లోనే మనకి ఒక ఫోర్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి చీర జాకెట్ కాంబినేషన్ లో వస్తాయి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ కలర్స్ డిజైన్స్ మీకు అన్ని కూడా బండిల్కి వచ్చేసి ఒక ఎయిట్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే,
మీకు జస్ట్ ఒక పీస్ అయితే శాంపిల్ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిలో.
ఓకే,
ఇదండి.
సిల్క్ వస్తుందండి ఫ్యాబ్రిక్.
అవును మేడం, సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇదంతా కూడా. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు మనకి.
ఓకే, మ్యాంగో డిజైన్.
ఇవేంటంటే మనకి కాస్ట్లీ శారీస్ వచ్చిన కస్టమర్ అండి, కాస్ట్లీ శారీస్ ఒక దాంతో పాటు డైలీ వేర్ సిల్క్ శారీస్ ఇవి కూడా రెండు మూడు కొంటారు కాబట్టి మనకి చూపిస్తున్నాం ఈ ఐటమ్స్ కూడా. ఇదండి, ఎవరికైనా పెట్టుబడికి ఇవ్వడానికి దేనికైనా సరే వాడు యూస్ చేసుకుంటారు కాబట్టి ఈ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
పెట్టుబడులకు కానివ్వండి, ఇంకా డైలీ యూస్ చేసుకోవడానికి.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే
ఇది
ఓకే, వీటిలో కలర్స్, డిజైన్స్, డిఫరెంట్ models.
వీటిలో Colours white colour chart వస్తుందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి వీటిలో కలర్స్ చార్ట్.
Okay, ఆహా, ఇట్లా కలర్స్ కూడా వస్తాయి.
ఇదే ఇలా కలర్స్ వస్తాయి వీటిల్లో. ఆ ఇది ఒక డిజైన్ మేడం ఇది.
ఓకే
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి ఇకత్ మోడల్ స్టైల్ ఇది.
ఓకే
ఇదే దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా. ఇదే ఇవి బండిల్కి వచ్చేసి మనకి ఇలా కలర్ చార్ట్ వస్తాయి. నెక్స్ట్ ఇది ఉంది.
ఓకే,
దీంట్లో ఇది ఇంకొక డిజైన్ అండి ఇది.
బాగున్నాయండి డిజైన్స్.
ఇది మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు శారీ మేడం. ఈ క్వాలిటీ అంత హెవీ క్వాలిటీ ఉంటుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఓకే
కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ కి చీర జాకెట్ ఇస్తున్నాం.
ఓకే, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇదండి, వీటిల్లో విత్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇదిగోండి డిజైన్స్ చూసుకోండి, కలర్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో.
అవును.
ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్ స్టాక్స్ అండి.
ఓకే,
ఎందుకంటే మనకి బండిల్కి వచ్చేసి మనకి ఎయిట్ పీసెస్ వస్తాయి. ఈ కలర్ నచ్చింది అనుకోండి, కట్ట కట్ట వేసామంటారు హోల్సేలర్స్. అలాగా ఈ కట్ట వెంటనే అయిపోద్ది మా దగ్గర.
అవును, రీజనబుల్ ప్రైస్ కాబట్టి త్వరగా అయిపోతుంటాయి.
అవును, టూ హండ్రెడ్ రూపీసే కాబట్టి ఇదిగోండి, ఇది చూడండి, ఇదిగోండి, ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీసే కాబట్టి ఒక కలర్ నచ్చింది అనుకోండి వెంటనే ఓకే బండిల్ వేసేయండి అంటారు కాబట్టి.
ఓకే
అందుకని మా దగ్గర స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. రీసేలర్స్ వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తుంటారు మా దగ్గరికి.
ఓకే,
అందుకని ఇదిగోండి, మీరు కొంచెం కుదిరిన వెంటనే చూస్తే కనుక షాప్ కి రాగలిగితే షాప్ కి వచ్చేసేయండి. అంటే వాట్సాప్ లో మెసేజ్ చేసి ఉంచండి.
ఓకే.
One or two days later మేమే కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాం, రెస్పాండ్ అవుతాము. మా ఈ ప్యాకింగ్స్ అన్ని కూడా ఎయిట్ తర్వాత జరుగుతాయి, ఈవినింగ్ ఎయిట్ తర్వాత.
ఓకే. ఉమ్. ఓకే, పెట్టనే ఆ, అంటే వెంటనే రిప్లై ఇవ్వట్లేదని కొంతమంది మెసేజ్ పెడుతున్నారు.
దానివల్ల అవునండి, ఈవినింగ్ మాత్రం కంపల్సరీగా రిప్లై ఇస్తాము.
ఆ టైంలో కొంచెం బిజీ ఉంటారు. ఉమ్.
అండ్ షాప్ కి ఎవరైనా విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మార్నింగ్ టెన్ థర్టీ తర్వాత ఎయిట్ ఈవినింగ్ ఎయిట్ లోపు వచ్చేలాగా కొంచెం ప్లాన్ చేసుకుంటండి.
ఉమ్. ఉమ్.
అంటే సెవెన్ కి ఆ టైంకి వచ్చారు, మీ సెలక్షన్ అన్ని అయ్యేపాటికి ఎయిట్ అయిద్ది.
ఉమ్.
ఎయిట్ కి మళ్ళీ మేము ఏంటంటే కొరియర్స్ అవన్నీ చేస్తాం కాబట్టి కొంచెం రెస్పాండ్ అవ్వ కొంచెం ఇది అవుతూ ఉంటది.
లేట్ అవుతుంది.
ఎందుకంటే మళ్ళీ ఆన్లైన్ వాళ్ళకి కూడా రెస్పాండ్ అవ్వాలి కాబట్టి ఎయిట్ తర్వాత ఆన్లైన్ వాళ్ళందరూ ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము.
ఓకే. ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ కాంబినేషన్స్ టూ హండ్రెడ్ పడుతుంది.
వీటిలో ఏ శారీ అయినా టూ హండ్రెడ్ ఏనా? ఓకే.